హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు గోరు చిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ ఈ విధంగా తీసుకొని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వాటర్ పోసేసుకొని గోరు చిక్కుడు వేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అన్ని వంపేసుకొని సైడ్లో పెట్టేసుకోండి గోరు చిక్కుడు. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసేసుకోవాలి, పది లేదా పన్నెండు. కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొన్ని మిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు గోరు చిక్కుడు ఉడికించుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఎండు ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపితే గోరు చిక్కుడు ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.